హాయ్ ఫ్రెండ్స్, ఇది మామిడికాయ తురుము చట్నీ అండి. చాలా బాగుంటుంది. ఈరోజు నేను పెట్టాను. దీన్ని కొలతలతోటి మీకు చూపిస్తాను, చూడండి ఎలా పెట్టుకోవాలో. చాలా సింపుల్గా పెట్టుకోవచ్చండి. చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా అసలు త్వరగా అయిపోతుంది. ఎంత చేతకాని వాళ్ళు కూడా పెట్టుకోవచ్చండి. సంవత్సరం నిల్వ ఉంటుంది. మనం ఎక్కడ తడి చూసు తడి లేకుండా చూసుకొని పెట్టుకోవాలి. ఎక్కడ చేతులకు కానీ ఎక్కడ తడి లేకుండా ఉండాలి. దానికి కావాల్సినవి చూపిస్తాను చూడండి. ముందుగా అయితే మామిడికాయలను గట్టిగా ఇలా గట్టిగా పచ్చిగా ఉన్న మామిడికాయలను తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఆరబెట్టుకోవాలి, ఎక్కడ తడి లేకుండా ఆరబెట్టుకుని ఇలా ఒక్కొక్కటిగా ఇలా మొత్తం పైన చెక్కు తీసేసుకోవాలండి. మీరు అలా తీసేటప్పుడు కానీ అసలు ఎక్కడా తడి తగలగ తీసే చెక్కు తీసే దానికి కానీ చాకు కానీ అసలు ఎక్కడా ఏమీ తడి తగలకూడదు. ఈ తడి తగిలితే చట్నీ నిల్వ ఉండదండి, బూజు వచ్చేస్తుంది. అందుకని తడి తగలకుండా చూసుకోండి. ఇలా కాయలు మీరు ఎన్నైతే కాయలు తీసుకో పెట్టుకోవాలనుకుంటున్నారో అన్ని కాయలను కూడా ఇలా తురుముకోవాలి, ఇలా చే పొట్టు తీసేసుకోవాలండి. నేనైతే ఇప్పుడు కొంచెం ఎక్కువగానే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కాయలు వచ్చే వరకు నేను దీన్ని స్టోర్ చేసుకుంటాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సంవత్సరం పైనే ఉంటుంది. ఇదిగోండి, నేను ఇవి ఇలా తీసేసుకున్నాను అన్నీ. ఇలా శుభ్రంగా ఉండాలండి, నీట్గా తీసుకొని. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ తీసుకొని మనం తురుముకునేది ఇది ఇదిగోండి చూడండి, ఇటువైపు పెద్ద బెజ్జాలు ఇటు వీటికి తురుముకోవాలండి. ఇటువైపు ఇలా అటువైపు కనుక తురుముకుంటే అది పొడవుగా వస్తుంది, మంచి ముద్దగా అవ్వకుండా పొడవుగా వస్తుంది, బాగుంటుందండి. తురుము చట్నీకి ఇలా అయితేనే బాగుంటుంది. సన్నగా ఉన్న కర్రీ తురిమితే ముద్దగా అయిపోతుంది అనమాట. మీరు ఎన్ని కాయలు అయితే తురుమాలనుకుంటున్నారో అన్ని కాయలను కూడా ఇలా మొత్తం తురిమేసుకోవాలండి. కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎక్కడా తడి అనేది ఉండకూడదు. చేతులు తడి ఉండకూడదు, తురిమేది తడి ఉండకూడదు, ప్లేటు కానీ చాకు కానీ ఎక్కడ ఏమి అసలు తురు తడి అనేది లేకుండా ఉంచుకుంటేనే, అలా ఉంచుకుంటేనే బయట ఉంటే రెండు మూడు నెలల వరకు బాగుంటుందండి. లో ఫ్రిడ్జ్లో కనుక ఉంటే సంవత్సరం ఉన్నా బాగుంటుంది. బయట కనుక మనం ఉంచుకుంటే విడిగా రెండు మూడు నెలల తర్వాత టేస్ట్ మారిపోతుందండి. అందుకని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే చాలా బాగుంటుంది. అసలు ఈ చట్నీ తింటే మళ్ళీ మళ్ళీ పెట్టుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మనం పెట్టుకునే విధానంలో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ అయిపోయాయండి, మొత్తం ఇలా తురిమేసాను.
అయిపోయండి. ఇప్పుడు దీనికి ఎలా చేయాలో నేను చూపిస్తాను. తురుము ఇలా పొడవుగా ఇలా పొడి పొడిలాడుతూ ఇలా పొడవుగా ఉండాలండి. ఇప్పుడు ముందుగా పోపు పెట్టుకుందాము. చట్నీ ప్రిపేర్ చేసే ముందు ముందుగానే పోపు పెట్టుకొని ఆయిల్ ఆరిపోవాలండి. తిరుగుమాత అంతా ఆరిపోయిన తర్వాత పోయాలి. నేను ముందు ఇప్పుడు సగం చట్నీకి తీసుకున్నాను. శనగ నూనె వేడెక్కుతుందండి. అది వేడెక్కేలోపు మనం ఇలా వెల్లిపాయలు సగం మనం తీసుకున్న వెల్లిపాయలని సగం పేస్ట్గా చేసుకోవాలి, సగం పీసెస్గా తీసుకోవాలండి. ముక్కలు ముక్కలుగా సగం కట్ చేసుకోవాలి, సగం పేస్ట్గా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, స్టవ్ ఆఫ్ చేసి ఒక కప్పు శనగపప్పు అండి. కప్పు ఎందుకంటే శనగపప్పులు పప్పులుగా ఉంటే మనం చా ఎక్కువగా ఉంటే బాగుంటుంది చట్నీ, అందుకని నేను ఎక్కువ పప్పులు. ఆవాలు ఒక రెండు టీ స్పూన్లు వేసాను, జీలకర్ర ఒక రెండు టీ స్పూన్లు. ఇది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వేసుకోవాలండి, లేకపోతే పప్పులన్నీ మాడిపోతాయి. ఇప్పుడు ఎండుమిర్చి ఒక పది పదిహేను కాయల వరకు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. నేను ఈ ఆయిల్ కాగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపులన్నీ వేసేస్తున్నాను. స్టవ్ బంద్ చేసిన తర్వాతనే కరివేపాకు అండి, ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఆ వేడికి ఫ్రై అవుతుంది, తడి ఉండకుండా. కరివేపాకుని తిరుగుమాతకి కడగకూడదండి, క్లాత్తో శుభ్రం చేసుకొని వేసుకోవాలి. శుభ్రంగా ఫ్రై అవ్వాలి. ఇంగువ ఒకటి స్పూన్ వేసుకోవాలండి. స్టవ్ వెలుగుతూ ఉండంగా మాత్రం ఇలా ఈ పోపులేమీ వేయొద్దు. స్టవ్ వేడి ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ పోపులన్నీ వేసుకోవాలండి. ఆ వేడికి ఈ పోపులు మొత్తం కాలిపోతాయి. ఇప్పుడు వెల్లుల్లి ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసేసాను. ఇంకా ఈ వేడికి ఇవన్నీ మగ్గుతాయండి. వెల్లుల్లిపాయ మగ్గుతుంది, పప్పులు కాలిపోతాయి, కరివేపాకు ఫ్రై అవుతుంది. ఆయిల్ వేడికి ఇవన్నీ అవుతాయండి. ఈలోపు మనం చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది పక్కన పెట్టిద్దాము, ఎందుకంటే ఈ ఆయిల్ ఆరిపోవాలండి. వేడి వేడిగా ఉన్నది నేను నూనె చట్నీలో పోస్తే చట్నీ నల్లబడిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న తురుము అండి ఇది. ఇప్పుడు ఎంతైతే తురుముకున్నా అంత కొలత తీసుకుంటున్నాను. నేను ఇప్పుడు ఈ గిన్నెతో తురుముకుంటున్నాను. ఇప్పుడు ఈ గిన్నెతో ఎన్ని గిన్నెలు అయితే తురుము అవుతుందో కొలుద్దామండి. ఇప్పుడు ఒకటి, మీరు కప్పుగా తీసుకుంటే కప్పులతో కొలుసుకోవచ్చు, నేను గిన్నె అయినా పర్వాలేదు. మీరు ఏదైతే మీ తీసుకుంటారో దాంతో మీ లెక్క. నేను ఈ గిన్నెతో లెక్క రెండు గిన్నెలు.
తురుము నా ఎన్ని గిన్నెలు అయితే దానికి ఉప్పు కారం మనం కొలతండి. అందుకని ఇప్పుడు కొలుసుకోవటం మూడు గిన్నెలు, ఇది నాలుగు వరకు అవుతుందండి నాకు. మీరు కప్పుతో కొలుసుకున్నా ఓకే, దాంతోనే ఆ కప్పుతోనే ఉప్పు కారం కొలుసుకోవచ్చు. నాలుగు గిన్నెలు అయిందండి, కొంచెం ఎగస్ట్రా ఉంది, ఇదేమి కాదు, దానికి లెక్క ఏమి ఉండదు. ఉప్పు కారం కలిసి సరిపోతుంది. ఈ నాలుగు గిన్నెల లెక్క వేసుకోవాలి. ఇప్పుడు నాలుగు గిన్నెలకి తురుమైంది కదా, నాలుగు గిన్నెల తురుముకి మనం ఒకటి ఉప్పు ఒకటి కారం వేసుకోవాలండి. అయితే ఇప్పుడు నేను మెంతుపిండి ఒక మూడు టీ స్పూన్లు మెంతుపిండి వాడాను, వేసాను. ఈ మెంతుపిండిని బాగా కలుపుకోవాలండి. ఇందులో మెంతుపిండి ఎక్కువ వేయొద్దండి, చేదొస్తుంది. ఒక నేను మూడు టీ స్పూన్లు పెద్ద టీ స్పూన్తో మూడు టీ స్పూన్లు వేసాను. ఆవపిండి అండి, ఆవపిండి వేయకపోతే టేస్ట్ రాదు మామిడికాయకి. దేనికైనా ఏ చట్నీకైనా ఆవపిండి ఉండాలి. ఆవపిండి కూడా ఒక నా మూడు నాలుగు టే టేబుల్ స్పూన్లు వేసుకొని పెద్ద టీ స్పూన్తో వేసుకోండి. పెద్ద టీ స్పూన్ నాలుగు స్పూన్లు వేసుకొని కలిపేసుకోండి. ఇలా బాగా కలపాలండి దాన్ని బట్టే వరకు. ఇప్పుడు వెల్లుల్లి సగం వెల్లుల్లి రెబ్బలుగా ముక్కలు కట్ చేసి తిరగమాతలు వేసాను కదా, ఇవి సగం వెల్లుల్లి అండి. ఈ క్వాంటిటీ మొత్తానికి కలిపి నేను రెండు వందల గ్రాముల వెల్లిపాయలు తీసుకున్నానండి. రెండు వందల గ్రాముల వెల్లిపాయల్లో ఒక వంతు ముక్కలుగా కట్ చేసి తిరగమాతలో వేసాను, రెండు వంతులు మిక్సీ వేసి మెత్తగా వేసాను. ఇప్పుడు నాలుగు గిన్నెల తురుముకి ఒక గిన్నె కారం అండి. నాలుగు బౌళ్ళు అయింది కదా మనకు తురుము, నాలుగు బౌల్కి ఒక బౌలు కారం అండి, వన్ is to four. ఈ కారాన్ని బాగా ఇలా కలుపుకోవాలండి. తురుమంతా బాగా ఇలా కలిపేశాక ఇప్పుడు ఉప్పు కొంచెం తగ్గించుకోవాలండి. ఉప్పు కూడా ఒక బౌల్ నిండా పోసుకోవచ్చు, కానీ ఎక్కువ అవుతుందేమోనని కొంచెం తగ్గించేసుకుంటే చాలకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ కొంచెం కారం మీద కొంచెం తగ్గించుకోవాలి. కారాన్ని ఆ బౌల్కి నిండుగా పైకల్లా తీసుకున్నాం కాబట్టి ఉప్పును లోపల అంచు వరకే తీసి ఇలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు నేను సగం పైనే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఇది మొత్తం తిరగమాత చేయను, ఇప్పుడు వాడుకునే వరకు తిరుగుమాత చేసుకుంటాను. ఇది ఈ డబ్బాకి తీసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. మీకు ఎక్కువగా ఉంటే కొంత తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మిగతాది తిరుగుమాత చేసుకోండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తిరుగుమాత చేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇప్పుడు దీని వరకు ఇప్పుడు ప్లేట్లో ఇంకా ఉంది కదా, ఇప్పుడు దాని వరకు తిరుగు ఇప్పుడు నేను చేసిన ఇందాక నేను చేసిన పోపు మొత్తం దీంట్లో పోసేసి కలుపుతానండి.
మనం ఎప్పుడైతే తినాలనుకుంటామో అప్పుడు ఒక వారానికి సరిపడా, పది రోజులు సరిపడా అలా తిరగమాత పోసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు నేను ఇంకా దీని వరకు కలిపాను. ఇంకింతేనండి, ఈ తురుము చట్నీ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఆరు నెలలు మీకు ఆరు నెలల పాటు బాగుంటుందండి. సంవత్సరం అయినా ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఉంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇంక చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి అసలు.